ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. కన్య రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. మరో మూడు రోజుల్లో కన్య రాశి వారికి ఈ స్త్రీ వలన జరగబోయేది ఇదే. అసలు ఆమె ఎవరు? రాబోయేటువంటి ఈ మూడు రోజుల్లో ఈ యొక్క కన్య రాశి వారికి ఒక స్త్రీ కారణంగా మీ యొక్క జీవితంలో ఊహించినటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. మీకు జరగబోయేది ఇదే. మరి రాబోయేటువంటి ఈ మూడు రోజుల్లోనే ఈ యొక్క కన్య రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి? అసలు ఆ యొక్క మార్పులు అనేవి మీరు ఊహించినటువంటి మార్పులుగా ఏ విధంగా జరగబోతున్నాయి, అసలు ఏం జరగబోతుంది అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అయితే రాబోయేటువంటి ఈ మూడు రోజుల్లో ఈ యొక్క కన్యరాశి వ్యక్తులు గొప్ప అదృష్టము అనేది వరించబోతుంది అనే చెప్పాలి. మరో అంటే ఎన్నో ఏళ్ల నుండి లేనటువంటి అదృష్టము అనేది ఒక స్త్రీ కారణంగా మీరు ధనవంతులు కాబోతున్నారు. ఒక స్త్రీ వల్ల మీ యొక్క జీవితంలో ఊహించినటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఒక మంచి ఆర్థిక లబ్ధిని అనేది మీరు మీ యొక్క జీవితంలోకి రాబోతుంది అనే చెప్పాలి. ఈ యొక్క కన్యరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు కాబోతున్నారని చెప్పుకోవచ్చు. ఏంటి ఇదంతా వింటుంటే ఏదో అని అంతా కూడా కలగలిపి చెబుతున్నట్లు అనిపిస్తుంది కదూ. కానీ ఇది మీ జీవితంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు. ఇప్పటికే మీలో కొంతమంది ఆ యొక్క అదృష్టపు గడియలు కూడా ప్రారంభమైపోయి ఉండవచ్చు. మరి కొంతమందికి కాస్త లేట్ అవ్వచ్చండి. ఎందుకంటే ఈ యొక్క నక్షత్ర గ్రహాల యొక్క ఆధారితంగా కొన్ని కొన్ని మార్పులు అనేవి కొంతమందికి ముందు మరికొంతమందికి ఆలస్యంగా జరుగుతాయి. ఏది ఏమైనా సరే ఈ యొక్క కన్యరాశి వారి జీవితంలో రాబోయేటువంటి ఈ మూడు రోజుల్లో ఊహించినటువంటి పరిస్థితులు అనేవి వీరి యొక్క లైఫ్లోకి రాబోతున్నాయనే చెప్పుకోవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ యొక్క కన్యరాశి వారు మరి ఎన్నో ప్రత్యేకమైనటువంటి ప్రయోజనాలను అయితే పొందుకోబోతున్నారు. కాబట్టి ఈ యొక్క రాశి వారికి రాబోయేటువంటి కాలం ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కన్యా రాశి అనేది రాశి చక్రంలోని ఆరవ రాశి. ఉత్తర పాల్గొని నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క కన్యా రాశి పరిధికి వస్తారు. ఈ యొక్క రాశి వారికి అధిపతి బుధుడు. కాబట్టి ఈ యొక్క కన్యా రాశి వారికి ఒక స్త్రీ వల్ల మహత్ జాతకులుగా మారేటువంటి అవకాశము అనేది రాబోతుంది. డబ్బు అనేది మీ ఇంట్లో నాట్యం ఆడబోతుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే మీ ఇంట్లో కనక వర్షము అనేది కురుస్తుంది అనే చెప్పుకోవచ్చు. కోరుకున్నవి అన్నీ కూడా మీ యొక్క కాళ్ళ దగ్గరకు రాబోతున్నాయి. అయితే ఇది ఎలా సాధ్యము అంటే, ఇంతకు ముందు మనం చెప్పుకున్నాం కదండి, ఒక స్త్రీ వల్ల మీ యొక్క దశ అనేది తిరుగుతుంది అని. ఆ విధంగా ఆ యొక్క స్త్రీ మీ యొక్క లైఫ్లో అడుగు పెట్టడం వల్ల మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటూ ఉన్నారో అవి అన్నీ కూడా మీ యొక్క కాళ్ళ దగ్గరకు వచ్చి చేరబోతున్నాయి. ఈ విధంగా ఆ యొక్క స్త్రీ కారణంగా ఈ యొక్క రాశి వారికి కలలో కూడా ఊహించినటువంటి అదృష్టము అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఒక స్త్రీ మీ యొక్క జీవితంలో అడుగుపెట్టడం వల్ల మీ యొక్క లైఫ్ అనేది అంతా కూడా ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. ఆ స్త్రీ మిమ్మల్ని కలిసిన వేళ అంత విశేషంగా కూడా బాగా కలిసి వస్తుంది అని చెప్పాలి. ఆమె వల్ల మీ యొక్క దశ అనేది తిరుగుతుంది. మీ జీవితంలోనికి అనుకోకుండా ఒక స్త్రీ రావడం వల్ల మీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ ఆమె మీకు తోడుగా చాలా సపోర్టివ్గా ఉంటుంది. దీంతో ఆ స్త్రీ రాకతో మీకు ఒక అదృష్టము అనేది కలగబోతుంది అనే చెప్పాలి. కాబట్టి ఈ యొక్క కన్య రాశి వారికి మరికొన్ని రోజుల్లోనే ఒక స్త్రీ వల్ల మీ యొక్క జీవితంలో ఊహించినటువంటి మార్పులు అనేవి జరగబోతున్నాయి. ఇన్నాళ్ళు మీరు పడినటువంటి కష్టాలకు ఒక మంచి జీవితం ఒక్కసారిగా చేంజ్ అయిపోతుంది. మీ లైఫ్ స్టైల్ టోటల్గా ఒక్కసారిగా మారిపోబోతుంది అనే చెప్పాలి. ప్రస్తుతం ఉన్నటువంటి రోజుల్లో మీరు ఏదైతే వ్యాపారాలను చేస్తూ ఉంటున్నారో ఆ యొక్క వ్యాపారంలో మీరు బాగా రాణించుకోగలుగుతారు అనే చెప్పవచ్చు. డబ్బుకైతే మీకు ఎటువంటి లోటు అనేది ఉండదు. అంతేకాకుండా మీ యొక్క వైవాహిక బంధము అనేది బలపడుతుంది. ఉద్యోగాల్లో మంచి ఉద్యోగాలను అయితే సాధించుకోగలుగుతారు. ఇక మీ యొక్క లైఫ్ అంతా కూడా సెటిల్ అయ్యేటువంటి రంగాల్లో ఈ యొక్క కన్యరాశి వారు అడుగుపెట్టడం వలన అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఇక నుండి ఈ యొక్క కన్యరాశి వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుంది అనే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క కన్యరాశి జాతకులు రాబోయేటువంటి రోజుల్లో మంచి ఉత్తమమైనటువంటి ఫలితాలను అయితే ఖచ్చితంగా అందుకోగలుగుతారు. దాదాపుగా మీ యొక్క ప్రతి ప్రయత్నము కూడా చక్కగా సఫలీకృతము అవుతుంది. కొత్త నిర్ణయాలు, కొత్త ప్రయాణాలు అన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. మీ యొక్క తెలివితేటలు, దూరదృష్టి బాగా రాణించుకోగలుగుతారు. ఇక వృత్తి, ఉద్యోగ, వ్యాపార జీవితాలు అన్నీ కూడా సజావుగా మారిపోతాయి. ఇక అదేవిధంగా గృహ, వాహన సంబంధితమైనటువంటి సమస్యలు, ఆస్తి సంబంధమైనటువంటి వివాదాలకు ఒక కొలిక్కి అయితే వస్తాయి. విదేశీయానానికి సంబంధించినటువంటి విదేశాల్లో ఉద్యోగ స్థిరత్వానికి ఇది చాలా అనుకూలమైనటువంటి సమయము అనే చెప్పాలి. మీరు అయితే ఎంత ప్రయత్నం అయితే చేస్తారో అంత లబ్ధిని అయితే పొందుకోగలుగుతారు. ఆర్థికంగా, ఉద్యోగపరంగా కుటుంబ అభివృద్ధి అనేది చెందడానికి గట్టి ప్రయత్నాలు చేపట్టడం అనేది జరుగుతుంది. ప్రస్తుతం సామాజిక స్థాయి నుండి పురోగతి సాధించుకోవడానికి ప్రణాళికలు అనేవి రూపొందించుకోవడం చాలా అంటే చాలా జరుగుతుంది. మీ తెలివితేటలకు, ప్రజ్ఞాపటాలకు మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి అంతా కూడా చాలా వరకు మారిపోబోతుంది. ఉద్యోగ జీవితంలో సానుకూలమైనటువంటి పరిణామాలు అయితే చోటు చేసుకుంటాయి. వృత్తి వ్యాపారాల్లో స్థిరత్వం అనేది లభిస్తుంది. ఖచ్చితంగా ఈ యొక్క రాశి వారికి అతి వేగంగా వ్యక్తిగత పురోగతి అయితే చోటు చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంది. ఆదాయ ప్రయత్నాలు తప్పకుండా ఆశించినటువంటి ఫలితాలను అయితే ఇస్తాయి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. మీ తోబుట్టువులతో సయోధ్య అనేది ఏర్పడుతుంది. ఆస్తికి సంబంధించినటువంటి వివాదాలు అన్నీ కూడా సానుకూలంగా పరిష్కారం అవుతాయి. కొద్దిపాటి ప్రయత్నంలో అనారోగ్యం నుంచి బయటపడేటువంటి అవకాశం కూడా ఉంటుంది. వ్యక్తిగత సమస్యల నుండి విముక్తి అయితే కలుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో చక్కని మలుపు అనేది తిరుగుతాయి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు విదేశాల్లో స్థిరపడడానికి మార్గము అంతా కూడా సుగమం అవుతుంది. ఇక ఎంతో కాలంగా చేయాలి అనుకున్నటువంటి తీర్థయాత్రలు ఈ సమయంలో చేయడము అనేది జరుగుతుంది. కుటుంబంలో ఒకటి రెండు శుభకార్యాలు కూడా జరిగేటువంటి అవకాశం కూడా ఉంది. ఇక వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో క్రియేటివిటీ అనేది పెరుగుతుంది. చురుకుగా తెలివితేటలతో వ్యవహరించగలుగుతారు. ఇక వ్యక్తిగత సమస్యలు అన్నీ కూడా పరిష్కారం అవుతాయి. వ్యక్తిగత పురోగతి అనేది సాధ్యమవుతుంది. అధికారం చేపట్టడం, ఆరోగ్యం మెరుగుపడడం, మనసులోని కోరికలు నెరవేరడం వంటివి తప్పకుండా జరుగుతాయి అని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు అయితే తెలియపరుస్తున్నారు. ఇలా ఎన్నో ఏళ్ల తర్వాత ఇంతటి అదృష్టము అనేది మీకు మాత్రమే సొంతం కాబోతుంది. ఇంతకు ముందు వరకు మనం చెప్పుకున్నట్లుగా ఒక స్త్రీ వల్ల మీరు అయితే జాక్పాట్ కొట్టబోతున్నారు. అవును, ఆ యొక్క స్త్రీ జాతకంలోని అదృష్టం అనేది మీకు బాగా కలిసి వస్తుంది. వెతకబోయినటువంటి తీగ కాలికి దొక్కినట్లుగా ఆమె యొక్క లక్కు కారణంగా మీరు పట్టినటువంటి దరిద్రం ఇట్టే తొలగిపోతుంది. అది మీకు కొంత ఆశ్చర్యాన్ని కూడా కలిగించవచ్చును. ఆర్థికంగా ఎటువంటి లోటు అనేది అసలు మీకు ఉండదు. అసలు ఆమె ఎవరో కాదండి, సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవియే. ఆ లక్ష్మీ అమ్మవారు మీకు కనక వర్షాన్ని కురిపించబోతున్నారు. ఆమె యొక్క లైఫ్లో మీరు ఎప్పుడూ కూడా చూడనటువంటి డబ్బుని అయితే చూడబోతున్నారు. ఆ యొక్క ధనాన్ని అయితే మీరు సరైన పద్ధతిలో మీరు అయితే చక్కగా యూస్ చేసుకోవాల్సి ఉంటుంది. డబ్బు ఉంది కదా అని వృధా ఖర్చులు పెట్టుకోవడం అయితే అసలు మంచిది కాదు అండి. పొదుపుగా వాడుకుంటే ఈ యొక్క కన్యరాశి వారికి లక్ష్మీదేవి ఎటువంటి లోటు రాకుండా చూసుకుంటుంది. ఇకపోతే ఈ యొక్క కన్యరాశి వారు వివిధ సమస్యలతో కష్టాల నుండి బయటపడడానికి, ఇక అదేవిధంగా అనేక రంగాల్లో మంచి ఉన్నతమైనటువంటి ఫలితాలను సాధించుకోవడానికి మరియు మీ యొక్క జాతకరీత్యా కలిగేటువంటి దుష్భావాలను తొలగించుకోవడానికి, లక్ష్మీదేవి మీపై అనుగ్రహాన్ని చూపించడానికి ఈ యొక్క కన్యరాశి వారు ఇప్పుడు మేము చెప్పినట్లుగా జ్యోతిష్య పరిహారాలను, చిన్న చిన్న పరిహారాలను ఫాలో అయితే మీకున్నటువంటి అన్ని ప్రాబ్లమ్స్ కూడా చాలా వాటి నుండి అయితే రిలీఫ్ అనేది కలుగుతుందండి. మరి ఇప్పుడు ఆ యొక్క పరిహారాలు ఏంటో మనం తెలుసుకుందాం. ఈ యొక్క కన్యరాశి వ్యక్తులు సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి శివుణ్ణి ఆరాధించడం, శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీరు అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా సజావుగా ఖచ్చితంగా జరుగుతాయి. లక్ష్మీదేవిని స్తుతిస్తూ ఈ యొక్క శ్రీ సూక్తము, కనకధార సూత్రముని చక్కగా పఠించుకోండి.
అదేవిధంగా తద్వారా మీకు చక్కటి ప్రయోజనాలు అయితే కలుగుతాయి. అలాగే మీరు అయితే అనేక సమస్యలను ఎదుర్కొంటూ ఉంటూ గురుగ్రహాలకి పరిహారాలు చేయించుకోండి. ఈ సమస్యలు అన్నీ కూడా క్రమంగా తగ్గి తొలగిపోతాయి. అలాగే మీరు నిండు నూరేళ్ళు హాయిగా ఉంటారు. ఇకపోతే మీ యొక్క వ్యాపారంలో తరచూ నష్టాలను ఎదుర్కొంటూ ఉన్నట్లయితే లేదా ఇంట్లో శ్రేయస్సు అనేది లేకుండా ఉంటే గోమాతకు అయితే ఆహారాన్ని అందించండి. అలాగే ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించుకుంటూ ఉండండి. ఇది మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. ఇలా దక్షిణామూర్తిని, ఆంజనేయ స్వామిని ఆరాధించడం వల్ల ఈ యొక్క కన్యారాశి వారికి ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు అన్నీ కూడా చక్కగా తొలగిపోతాయి. కాబట్టి మీకు వీలు దొరికినప్పుడల్లా ఆ యొక్క దేవతారాధన చేసుకోండి. ఇలా ఈ యొక్క పరిహారాలతో మీ యొక్క ఆర్థిక పరిస్థితులు అనేవి చాలా చక్కగా మెరుగుపడతాయండి. సమాజంలోని మీ యొక్క గౌరవం అనేది పెరుగుతుంది. అన్ని రంగాల్లోనూ మీరు అయితే చక్కగా ముందుంటారు. డబ్బుకి అభివృద్ధి ఎటువంటి లోటు ఉండదు. ఇక ఈ యొక్క కన్యరాశి జాతకాల వారికి బుధవారం అనేక రకాలుగా కలిసి వస్తుందండి. మీకు అదృష్టవంతమైనటువంటి రోజు అనే చెప్పుకోవచ్చు. ఎటువంటి కార్యక్రమాలు మొదలు పెట్టాలి అని అనుకున్నా కానీ బుధవారం రోజు ప్రారంభించుకుంటూ దిగ్విజయంగా అన్నీ కూడా పూర్తి అవుతాయి. అలాగే శనివారము, శుక్రవారము కూడా మీకు మంచిగానే ఉంటుంది. కానీ మంగళవారం మాత్రం అస్సలు కలిసి రాదండి. అలాగే కలగబోయేటువంటి దుష్పద భావాల నుండి కూడా విముక్తి అనేది పొందడానికి ఈ యొక్క బుధవారం రోజున ఉపవాసాన్ని పాటించండి. అంతేకాకుండా ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ సూరా సూత్రాన్ని పఠించడం ద్వారా ఇవన్నీ కూడా మీలో అనేక మంచి మార్పులు అయితే కలగజేస్తాయి. అలాగే నల్ల నువ్వుల్ని దానం చేయడం వల్ల మీకున్నటువంటి శని దోషాలు అన్నీ కూడా దూరమైపోతాయి. ఏదైనా ముఖ్యమైనటువంటి పల్లికి పనికి వెళ్ళే ముందు యాలుక గింజల్ని నమలడం వల్ల మీకు మంచి శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. అలాగే శ్రీరామ రక్ష సూత్రం కూడా పఠించడం వల్ల మంచి ప్రయోజనాలు అయితే మీకు ఖచ్చితంగా కలుగుతాయి. అంటే మీకు పొంచి ఉన్నటువంటి గండము, భారీ ప్రమాదాల నుండి బయటపడగలుగుతారు. మీకున్నటువంటి సమస్యలు, కష్టాలు, నష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని చెప్పవచ్చు. అలాగే మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. తద్వారా అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు అయితే పొందుకోగలిగారు. చూశారు కదండి, ఈ యొక్క కన్యరాశి వారి యొక్క జాతకంలో ఎలాంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఈ యొక్క రాశి వారికి ఏ స్త్రీ వల్ల ఎటువంటి ఊహించినటువంటి మార్పులు అనేవి మీ యొక్క జీవితంలో జరగబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా వివరంగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాము. సో మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.